ఆయనకు పిలిచి మళ్ళా పిల్లనిచ్చారు. ఈడ సికింద్రాబాద్ నుంచి నిలవాడు, మాకు దిక్కుదీము లేదు, కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేడు, ఎవరు గతి లేడు, ఎవ్వరు లేరు, అందరు చచ్చిపోయారు నాయకులంతా, నువ్వే మనగానివి, నువ్వే హీరోవు, నువ్వు బీడీలు కాదు, ఇక్కడికి వచ్చి ఇంకా పెద్ద దంద చేయాలి అని చెప్పేసి revanth reddy మళ్ళీ పిలిచిని ఇక్కడ సికింద్రాబాద్ నుంచి నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇదే దోస్తో ముందుకెళ్ళండి. జనజాతర సభ సక్సెస్ పై పార్టీ లీడర్లను మెచ్చుకున్న రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ గారు మీరు మెచ్చుకున్నారు, కానీ మీరు ఒక మాట అన్నారు, మీకు గుర్తున్నదో లేదో, మీరు మర్చిపోతారో లేకపోతే మీరు కూడా అందరూ చేస్తున్నటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నారో అర్థమవుతలేదు. కానీ మీరు ఏమన్నారు, నేను ఇప్పుడు డైరెక్ట్గా ఈయన వస్తాడో రాడో వచ్చినప్పుడు ఇంటర్వ్యూ చేస్తా, కానీ ఇప్పుడే చేస్తా, మీరు కూడా చూడదు. రాహుల్ గాంధీ గారు డిక్లరేషన్లలో ఏం చెప్పిండు అని అంటే పారాచూట్లకు టికెట్లు ఇయ్యము అని అన్నాడు. పారాచూట్లు అంటే పక్క పార్టీలకి నుంచి ఈ పార్టీలకు డైరెక్ట్ ఇట్లా దుంకుతారు కదా, వాళ్ళకి ఇయ్యము. పార్టీ కష్టపడ్డోడికి, పార్టీ కష్టకాలంలో ఉన్నోడికి, పార్టీని అంటిపెట్టుకున్నోడికి, పార్టీ కండువ మోసినోడికి, పార్టీ జెండా ఎత్తినోడికి, పార్టీలో నాయకులను ముందుకు తీసుకుపోయినోడికే టికెట్లు ఇస్తాము అని చెప్పేసి అన్నాడు. ఏం జరిగింది అని అంటే నిన్న తుక్కుగూడల సభ పెట్టారు కదా మొన్న, ఆ సభలో 14 మంది ఎంపీలను గెలిపియాలని revanth reddy అన్నాడు కదా, రాహుల్ గాంధీ అన్నాడు కదా. 14 మంది ఎంపీలల్లా ఎంతమంది పారాచూట్లు ఉన్నారు? నీలం మధు బీఆర్ఎస్ పార్టీలో ఉండే, దాని తర్వాత కాంగ్రెస్లోకి వచ్చిండు, మళ్ళీ బీఎస్పీలోకి పోయిండు, మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. అంతకుముందుకు చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. కాటా శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, ఆయన గెలిచిండు, ఆయన పటాన్ చెరువులో నిలబడ్డాడు. పటాన్ చెరువులో నిలబడ్డప్పుడు ఓడిపోయిండు. పార్టీని అంటు పెట్టుకొని ఉన్నాడు కదా, ఆయనకి ఏనుంటారు, ఆయనకి ఇయ్యలే. అదో కథ. దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే, ఆయనకు పిలిచి మళ్ళా పిల్లనిచ్చారు. ఈడ సికింద్రాబాద్ నుంచి నిలవాడు, మాకు దిక్కుదీము లేదు, కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేడు, ఎవరు గతి లేడు, ఎవ్వరు లేరు, అందరు చచ్చిపోయారు నాయకులంతా, నువ్వే మనగానివి, నువ్వే హీరోవు, నువ్వు బీడీలు కాదు, ఇక్కడికి వచ్చి ఇంకా పెద్ద దంద చేయాలి అని చెప్పేసి revanth reddy మళ్ళీ పిలిచిని ఇక్కడ సికింద్రాబాద్ నుంచి నిలబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పట్నం సునీతా మహేందర్ రెడ్డి, పట్నం సునీతా మహేందర్ రెడ్డి మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీలో ఉండే, ఆమెను తీసుకొత్తిరి, ఆమెను మల్కాజ్గిరి నుంచి నిలబెడుతుంది. వీళ్ళందరూ పారాచూట్లు కాదు, వీళ్ళు పార్టీకి డెడికేటెడ్గా వర్క్ చేసిన వాళ్ళు కదా. ఒక్కసారి మీరు ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి రాహుల్ గాంధీ గారు. ఎందుకు అని అంటే మీ పైన యువకులలో కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన మస్తు ప్రేమ ఉన్నది. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలి, రాహుల్ గాంధీ ప్రధాని అయ్యే అవకాశాన్ని కూడా వదులుకున్నటువంటి వ్యక్తి, రాహుల్ గాంధీ గొప్ప వ్యక్తి, రాహుల్ గాంధీకి రాజకీయాలు కాదు కావాల్సింది, దేశ అభివృద్ధి కావాలి అని మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అనుకుంటూ ఉంటారు. అట్లా అనుకునే వాళ్ళల్లో మీరు నిజంగా మీరు అంత మంచి వాళ్ళు అయితే, వాళ్ళు అనుకుంటుంది నిజమైతే, ఇటువంటి నిర్ణయాలు మీరు తీసుకోవడం వల్ల మీ పార్టీకి మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా?
సో దయచేసి ఇది గమనించాలి మీరు. జనజాతర సభ సక్సెస్ అయింది, పార్టీ లీడర్లను మెచ్చుకున్నారు, బాగానే ఉంది. కానీ ఆ జనజాతర సభలల్లో ఉన్నటువంటి ఇప్పుడు గెలవాలి నిలబడ్డటువంటి అభ్యర్థులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలకించి వచ్చిన వాళ్ళు. ఆ అంశం మీకు తెలుసో తెలియదో పాపం, లేకపోతే మిమ్మల్ని మోసం చేస్తారు కావచ్చు. ఇక్కడున్న revanth reddy వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి వాళ్ళ కాడ డబ్బులు తీసుకొని టికెట్లు ఇచ్చిరా లేకపోతే ఇంకోమా అని ఈ వివిధ వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏందన్నది ఏమి ఇంకా స్పష్టత లేదు కానీ సో ఇది దయచేసి రాహుల్ గాంధీ గారు మీరు ఇంకా కూడా అంటే ఇన్డెప్త్గా మీరు ఏం చేయాలన్నది ఒకసారి ఆలోచించండి. సరే, మీరు మీ కష్టము, మీరు అక్కడి నుంచి ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చిర్రు, తుక్కుగూడల సభ పెట్టిర్రు, జనజాతర సభ అంటే వచ్చిర్రు, హాజరయ్యారు. ఆ నిలబడ్డోళ్ళందరూ కూడా ఎవరు అని అంటే బీఆర్ఎస్ పార్టీలకి నుంచి దాదాపు వచ్చిన వాళ్ళే. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగేటి కూడా బీఆర్ఎస్ లీడర్లు వర్సెస్ ఎక్స్ బీఆర్ఎస్ లీడర్లు, బీఆర్ఎస్ లీడర్లు వర్సెస్ ఎక్స్ బీఆర్ఎస్ లీడర్లు, అంతే తప్పించి ఆ పార్టీలో పెద్ద క్యాడర్ కనిపిస్తలేదు. అసలైన కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే లేదు, అసలైన కాంగ్రెస్ పార్టీ నాయకులే లేరాడా. అందరు బీఆర్ఎస్లకి నుంచి వచ్చిన వాళ్ళు. వరంగల్లో చూసుకుంటే ఆరూరి రమేష్కి ఇచ్చారు, మళ్ళీ ఇదే వరంగల్లో చూసుకుంటే ఇటు మళ్ళీ ఈ అభ్యర్థి పేరు ఏం పేరు ఉండే కడియం కావ్య, కడియం కావ్యకి ఇచ్చారు. ఇప్పుడు కడియం కావ్య బీఆర్ఎస్ ఆమెనేనా, ఆ ఆరూరి రమేష్ బీజేపీలో ఉన్నాయనే బీఆర్ఎస్ ఆయననేనా? మళ్ళీ ఇక్కడ నిలబెడితే ఇంకొక బీఆర్ఎస్లో నిలబెట్టుకోవాలి. ఎవరి మధ్యలో పోటీ అంటే బీఆర్ఎస్ వాళ్ళ మధ్యలో పోటీ. సో ఇది జరుగుతూ ఉంది. దయచేసి రాహుల్ గాంధీ గారు మీరు ఇంకా ఇన్డెప్త్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగానే వీళ్ళకు ఎంపీలో టికెట్లు ఇచ్చిర్రు, నిలబెట్టుకున్నారు, పుచ్చుకున్న అదృష్టం బాగుండి నిజంగా తెలంగాణ ప్రజలు ఈ 6 గ్యారంటీలు ఇచ్చిర్రు, 100 రోజులలో పూర్తి చేసుకుర్రు అని భావిస్తే మిమ్మల్ని ఒకవేళ మీకు ఓటు వేసిర్రు అనుకుందాం, గెలిచిర్రు అనుకుందాం, 14 సీట్లు వచ్చినాయి అనుకుందాం. 14 సీట్లు వచ్చిన తర్వాత కథ ఏందయ్యా అని అంటే వాళ్ళు మీ పార్టీలో ఉంటారా బీజేపీలోకి పోతారా తెలియదు, మీ పార్టీలో ఉంటారా బీజేపీలో పోతారా తెలియదు అన్నది మీరు ఒక గమనించాల్సినటువంటి అంశం. గెలిస్తే మాత్రం ఉండరు. ఎందుకు అని అంటే కేంద్రంలో అధికారంలోకి ఒకవేళ బీజేపీ వచ్చే అవకాశాలు ఉంటే మాత్రం వీళ్ళు బీజేపీలోకి పోతారు. ఎందుకంటే నిన్న కాక మొన్న 10 ఏళ్ళ దాకా మీరు ప్రతిపక్షంలో ఉంటారు, ఇలా అధికారంలోకి రాగానే 40 రోజులలో మీ పార్టీలోకి జాయిన్ అయ్యారు వీళ్ళు. 4 నెలల్లో మీ పార్టీలోకి దుంకిరి. ఇంకో 4 నెలల్లో బీజేపీ అధికారంలోకి వస్తే కేంద్రంలో బీజేపీలో దుంకుతారు. వీళ్ళకి అవన్నీ ఏం లేవు, వీళ్ళకి పట్టింపులు పార్టీలు అని ఏమి ఉండదు. వీళ్ళకి కావాల్సింది వ్యాపారాలు, వ్యాపార సంస్థలు నిలబెట్టుకోవడం, వాళ్ళకు వాళ్ళు ఎదగడం, వాళ్ళకు వాళ్ళు నిమ్మలంగా ఉండడం, ఇవే కావాలి. సో ఖచ్చితంగా వాళ్ళు గదే చేస్తారు. దయచేసి ఇది మీరు గమనించాలి. అండ్ ఇంకోటి మీకు తెలుసో తెలియదో, రాహుల్ గాంధీ గారు ఏం జరుగుతూ ఉన్నదంటే బీజేపీ అభ్యర్థులను గెలిపించడం కోసం ఇక్కడ డమ్మీ అభ్యర్థులను కాంగ్రెస్ నాయకులు పెట్టుకున్నారని చెప్పేసి వార్తలు వినిపిస్తూ ఉన్నాయి, కొంతమంది మేధావి వర్గం చెప్తా ఉంది. ఈ అంశం మీకు తెలుసా?
పాపం ఈయనకు తెలియదు, రాహుల్ గాంధీ గారికి తెలియదు. ఏమనుకుంటా ఉన్నాడు అని అంటే, 10 ఏళ్ళు మేము అధికారం కోసం ట్రై చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, పక్కన కర్ణాటకలో అధికారంలోకి వచ్చినాం, ఇక ఊపు అందుకుంటా ఉంది. ఇక్కడ డీకే శివకుమార్ మంచిగా పార్టీని ముందుకు తీసుకోబోతా ఉన్నాడు, ఇక్కడ revanth reddy తీసుకోబోతా ఉన్నాడు అని నిమ్మలంగా ఉండి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే కొన్ని నిర్ణయాలు వదిలేస్తూ ఉన్నాడు. ఇక్కడ జరుగుతుంది ఏంటి అని అంటే, వీళ్ళు బీజేపీ అభ్యర్థులను గెలిపించడం కోసం డమ్మీ అభ్యర్థులను పెడుతున్నారు అన్న వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారిని గెలిపించడం కోసం ఇప్పుడు పట్నం సునీతను తీసుకొచ్చి ఆడ పెట్టిరానని, ఆడ BRS versus Ravidi Laxma Reddy, BRS candidate కదా పట్నం సునీత. ఇప్పుడు ఈడ సికింద్రాబాద్లో కిషన్ రెడ్డిని గెలిపించడం కోసం ఈడ దానమును పెట్టిరాని వాడితిరి. సో ఓ కాడ ఒక్కొక్క లెక్క నడుస్తూ ఉంది. ఇప్పుడు వరంగల్లో బీజేపీ అభ్యర్థి ఆరు రమేష్ను గెలిపించడం కోసం కడియం కావ్యకు టికెట్ ఇచ్చారు మళ్ళీ కావాలని. ఆడ బీఆర్ఎస్ ఓట్లే గీలుతాయి, బీజేపీ ఫేవర్ అవుతుంది అని చెప్పి. సో ఈ విధంగా మేధావి వర్గం చెప్తా ఉంది. మరి ఏం జరుగుతూ ఉంది, ఈ అన్ని అంశాలు మీకు తెలుసా అన్నది ఒకసారి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మీరు కూడా గమనించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. మీరు మెచ్చుకోర్రి, పార్టీ లీడర్లను మెచ్చుకున్న రాహుల్ గాంధీ మెచ్చుకుంటుండు అని అంటే నిజంగా మీకు రాహుల్ గాంధీ పైన చిత్తశుద్ధి ఉండాలనా లేదా? రాహుల్ గాంధీ పాపం అంతా నిజమే జరుగుతూ ఉంది, ఇక్కడ అభూత కల్పన ఏం లేదు, అంతా పార్టీ నిజంగా మస్తు చేస్తూ ఉన్నది. నేను అంటున్నట్టుగా ఇక్కడ ఎవరికి కూడా పారాషూట్లకు టికెట్లు ఇవ్వలేదు, అంతా మంచి క్యాడర్, పార్టీని నమ్ముకున్న క్యాడర్కే టికెట్లు ఇచ్చారు. ఇలా రేపు గెలిచినా కూడా గెలవకపోయినా కూడా మన పార్టీలోనే ఉంటారు అని రాహుల్ గాంధీ అనుకుంటుండు పాపం, అందుకొని మెచ్చుకుంటుండు. కానీ రాహుల్ గాంధీకి అసలు విషయం తెలియదు. అసలు విషయం తెలిస్తే దవడపంటి ఒక్కడు ధరుస్తాడు, ఒక్కడు ధరుస్తాడు. సోనియా గాంధీ చెప్పి రెండు ధరిపిస్తాడు, ప్రియాంక గాంధీ చెప్తే ఆమె నాలుగైదు ఉతుకుతుంది, ప్రియాంక గాంధీ భర్తకి చెప్తే ఆయన ఇక దాడి చేస్తాడు. సో దయచేసి గమనించండి, దయచేసి గమనించి వ్యవహారం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి విన్నపిస్తా ఉన్నా. దయచేసి మీరు కొన్ని విషయాలు పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరిపించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది.